Praise the Lord. Today God promise. యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున ప్రియ దేవుని బిడ్డలందరికీ వందనములు శుభములు తెలియపరుస్తున్నాము. ఈ రోజు దేవుని ఆశీర్వాదపు లేఖనము.
కీర్తనల గ్రంథము అరవై ఒకటవ కీర్తన నాలుగు ఐదు వచనాలు. యుగ యుగములు నేను నీ గుడారములో నివసించెదను, నీ రెక్కల చాటున దాగుకొందును. దేవా, నీవు నా మ్రొక్కుబడులను అంగీకరించి ఉన్నావు. నీ నామమునందు భయభక్తులు గల వారి స్వాస్థ్యము నీవు నాకు అనుగ్రహించి ఉన్నావు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని యొక్క గుడారములో యుగ యుగములు నివసిస్తాను అని భక్తుడు కాన్ఫిడెంట్గా చెప్తూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి అక్కడ యుగ యుగములు దేవునితో కూడా నివసించాలి అని అంటే ఈ భూలోకములో కనీసము పరిశుద్ధ దినమున సమయానికి పరిశుద్ధ దినమంతయు ఏర్పరచబడిన సమయం అంతయు దేవుని గుడారములో ఉండడానికి ఇష్టపడుతూ ఉన్నారా? ఆయన రెక్కల చాటున దాగుకుంటూ ఉన్నారా? ప్రియ దేవుని బిడ్డలారా, శత్రువు గర్జించు సింహము ఎవరిని మృంగుదునా, ఎవరిని పడవేయాలా, ఎవరిని భక్షించాలా అని చూస్తూ ఉంది. మరి నీవు ఆయన రెక్కల కింద, ఆయన రెక్కల చాటున దాగుకుంటూ ఉన్నావా? ప్రియ దేవుని బిడ్డ, ఆలోచించు జాగ్రత్తగా. మ్రొక్కుబడులను ఆయనకు చెల్లిస్తూ ఉన్నావా? శ్రమలో ఉన్నప్పుడు, బాధలో ఉన్నప్పుడు ఇది మొదలుకొని నేను ఇక ఏ పరిశుద్ధ దినాన్ని నేను తప్పక మందిరానికి వెళతాను అని అనుకోని ఉంటారు. దేవుణ్ణి విడిచిపెట్టను అని అనుకోని ఉంటారు. దేవుని యొక్క సేవకులకు సహకారులుగా, సంఘానికి సహకారులుగా ఉంటాము అని అనుకోని ఉంటారు, మొక్కుకొని ఉంటారు. మనసులో అనుకోవడమే మొక్కంటే. కానీ దానిని ఇమ్మీడియట్లీ మర్చిపోతున్నారు అనేక మంది. ఈ వాగ్దానం చూస్తున్నటువంటి నీ జీవితం కూడా ఒకవేళ ఆ మొక్కుబడులను మర్చిపోయి ఉంటే మరలా ఒకసారి జ్ఞాపకము చేసుకో.
మరణ శయ్యలో ఉన్నప్పుడు నిన్ను కాపాడాడు దేవుడు. కష్టములో శ్రమలో ఉన్నప్పుడు నీ ప్రాణాన్ని తిరిగి నీకు ఇచ్చారు దేవుడు, కాపాడారు ఆయన. ఆ కాపాడినప్పుడు నీవు మొక్కుకున్నటువంటి మొక్కును వదిలిపెట్టేసేవేమో, జాగ్రత్త. మరలా తిరిగి అది పైకొస్తుంది, మరలా సైతాన్ రేగిపోతుంది. ప్రియ సహోదరి సహోదరులారా, యుగ యుగములు దేవునితో కూడా ఉండాలి అని అంటే పరిశుద్ధ దినమున ఆయన సన్నిధిలో ఉండడానికి నువ్వు ఇష్టపడి మనస్ఫూర్తిగా దేవుని స్తుతించి ఆరాధించి ఘనపరిచి దేవుని యొక్క ప్రజలలో సత్యవాక్యము ప్రకటించే సంఘములో ఆ మందలో నీవు ఉంటూ ఉన్నావా? అప్పుడు ఆయనంట, ఆయన నామమందు భయభక్తులు కలిగిన వారి స్వాస్యాన్ని నీకు ఇస్తాడు ఆయన. ఆ స్వాస్యము నువ్వు పొందుకోవాలంటే, ఈ లోక స్వాస్యాన్ని నువ్వు పొందుకోవాలని పరిశుద్ధ దినాన్ని అపవిత్రపరిచి నీ ఇష్ట ప్రకారం బ్రతుకుచ్చు, నీ ఇష్ట ప్రకారం మందిరానికి వస్తూ, నీ ఇష్ట ప్రకారం ఏదో నామకే వాస్తు వస్తూ ఉంటే నిజమైనటువంటి స్వాస్యము ఒకరోజు దేవుడు ఇస్తాడు, దానిని కోల్పోతావు. జాగ్రత్త ప్రియ దేవుని బిడ్డ. దాని కొరకే నువ్వు పిలువబడ్డావు, దాని కొరకే ఈరోజు నువ్వు సమస్తాన్ని విడిచిపెట్టుకొని ప్రభువును వెంబడిస్తున్నావు. కొన్ని రోజులు తర్వాత మర్చిపోతూ ఉన్నావేమో. ఇప్పటికైనా జ్ఞాపకం చేసుకొని నీ మొక్కుబడిని చెల్లించుకో. నీ మొక్కుబడిని ఇచ్చేయి మొట్టమొదటిగా. దేవుడు తర్వాత కార్యాలు చేస్తాడు, స్వాస్యాన్ని ఆయన అనుగ్రహిస్తాడు. ప్రియ దేవుని బిడ్డ, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. యుగ యుగములు ఆయన గుడారములో నీవు నివసిస్తావు. ఇంత గొప్ప వాగ్దానాన్ని పొందుకోవాలని ఆశతో నీవు ఉన్నట్లయితే దేవుని ఆశ నెరవేరుస్తారు. ఈ ప్రార్థనలో ఏకీభవించు ప్రియ దేవుని బిడ్డ. పరిశుద్ధాత్మదేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానం చూస్తున్నటువంటి బిడ్డలు నాయన యుగ యుగములు నీతో కూడా ఉండాలనే ఆశను అయ్యా మరలా పుట్టించమని అడుగుచూ ఉన్నాను నాయన. నీ రెక్కల చాటును దాగుకున్నట్టుకు సహాయము చేయండి. సైతాను నుండి తప్పించుకునే మంచి ఆలోచనలు బిడ్డలకు దయచేయండి నాయన. వారి మొక్కుబడులు చెల్లించే కృపను దయచేయండి అయ్యా. వాడబారని స్వాస్యమును మీ బిడ్డలకు ఏర్పాటు చేసిన స్వాస్యమును అయ్యా వారు కోల్పోకుండా తిరిగి పొందుకున్నట్టుకు సహాయము చేయమని అయ్యా ఈ పరిశుద్ధ దినమున సత్యవాక్య సంఘములో బిడ్డలు ఉండడానికి సహాయము చేయమని అయ్యా ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను సమృద్ధిగా దీవించమని యేసు ప్రభు నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.
ప్రియ దేవుని బిడ్డలారా, మన phone number nine triple zero eight zero seven one double seven. మీ ప్రార్థనా అవసరతలు మాకు తెలియపరచండి. మీ కొరకు తప్పక దైవ సేవకులు ప్రార్థించెదరు. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అనేక మందికి ఫార్వర్డ్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.